పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలం కొమ్ము చిక్కాలలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దశమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు.
బ్రహ్మశ్రీ శ్రీమాన్ మానేపల్లి రామలింగేశ్వర శర్మ ఆశీస్సులతో మాజీ మంత్రి పితాని సత్యనారాయణ అనంతలక్ష్మి దంపతుల కనిష్ట కుమారుడు పితాని భానుచందర్ స్వాతి దంపతుల ఆధ్వర్యంలో మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, వేద మంత్రాల నడుమ స్వామివారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. సంకల్పం, పుణ్యహావాచన నీరాజనం, అంతర పుష్పాలు, తీర్థ ప్రసాదాలు నిర్వహించారు. మూడవ రోజు రథసప్తమిని పురస్కరించుకుని సుదర్శన హోమం, మహాశాంతి హోమం, మహాలక్ష్మి హోమం మాజీ మంత్రి పితాని సత్యనారాయణ అనంతలక్ష్మి దంపతుల కుమారుడు భానుచందర్ స్వాతి దంపతులు హోమారి క్రతువులు నిర్వహించారు. సామూహిక కుంకుమ పూజలు నిర్వహించిన మహిళలు అనంతరం చక్రస్నానం, ధ్వజారోహణానంతరం అన్న సమారాధన నిర్వహించారు.
అద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. కలియుగవరదుడైనటువంటి వెంకటేశ్వర స్వామి అంతటా కూడా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి స్వామి, మొత్తం సమస్తమైనటువంటి దేశాలన్నింటినీ కూడా సంరక్షించేటువంటి వాడే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ వెంకటేశ్వర స్వామి మన కొమ్మిచిక్కాల గ్రామంలో పితాని సత్యనారాయణ గారి యొక్క వారి యొక్క ద్రవ్యంతో నిర్మాణం చేసి 10 సంవత్సరాలు నిండినటువంటి బ్రహ్మోత్సవం మొన్న 14వ తారీఖు శ్రీపంచమిలగాయతూ రథసప్తమి వరకు ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవంగా ఇక్కడ జరపబడుతుంది. మాఘమాసం చాలా గొప్పనైనటువంటిది, విశిష్టమైనటువంటిది. అటువంటి మాసంలో శ్రీపంచమి రోజున శ్రీ స్వామివారికి ఉదయం పంచామృతముల చేత అభిషేక కార్యక్రమం, అనంతరం స్వామివారిని పెండ్లి కుమారుడిగా, శ్రీదేవి భూదేవి ఇద్దరినీ కూడా పెండ్లి కుమార్తెడిగా అలంకరింపజేసి ఆ రోజున ఈ బ్రహ్మోత్సవం యొక్క దీక్షాధారణ చేయడానికి అర్హత అనేటువంటి కార్యక్రమాన్ని ఉదయం దీక్షాధారణ చేశారు. సాయంకాలం 5 గంటలకి 16 స్తంభాలతో నిర్మాణం చేయబడినటువంటి దేవాలయంతో సమానమైనటువంటి యాగశాలలో మొట్టమొదటిగా విశ్వక్సేనారాధన పుణ్యావాచన అనంతరం అంకురార్పణతో బ్రహ్మోత్సవాలు ప్రారంభించబడతాయి కనుక అంకురార్పణకి పుట్టమట్టిని తీసుకొచ్చి భూదేవిగా అలంకరింపజేసి ఆ భూమాతని అర్చన చేసుకున్నారు. ఆ తర్వాత యజమాన దంపతులు ఋత్విజులు వేదమంత్రముల చేత యాగశాల విహరణ అంటారు. ఆ యాగశాలలో 8 దిక్కుల అష్టదిక్పాలకుల్ని, అలాగే స్వామివారి యొక్క పంచ ఆయుధాల్ని, అష్టమంగళాల్ని కూడా మంత్రపూతంగా ఆహ్వానించిన తర్వాత వాయవ్యమూలగా వేదిక మీద అంకురార్పణతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ అంకురార్పణలో 49 మంది దేవతల్ని ఆరాధన చేస్తారు. దాంట్లో ఈ 49 మంది దేవతలు కూడా మానవులందరికీ కూడా సకాలంలో పాడి పంటలు ఇవన్నీ కూడా అభివృద్ధి చెందడానికి నవధాన్యాలు జల్లి దాన్ని ఈ 3 రోజులు కూడా సంరక్షణ చేస్తారు. ఆ అంకురార్పణ అనేటువంటి కార్యక్రమం అనంతరం సమస్తమైనటువంటి వస్తువులన్నీ కూడా శుద్ధి కొరకు వాస్తు పూజ, అనంతరం అగ్ని ప్రతిష్టాపన, అగ్నిమదనం అనేటువంటి కర్రా కర్రా రాపాడించి దాని ద్వారా ఉత్పన్నమైనటువంటి అగ్నిహోత్రుని అగ్ని ప్రతిష్టాపన చేసి ఆహ్వానించబడినటువంటి దేవతలందరికీ కూడా వాస్తు పూజలో 81 మంది దేవతల్ని అక్కడ ఆరాధన చేసి ఆవాహన చేశారు.